టెస్ట్ క్రికెట్ హిస్టరీలోనే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా మ్యాచ్లను గెలిచిన రికార్డ్ వెస్టిండీస్ మాజీ ఆల్రౌండర్ ఆల్డిన్ బాప్టిస్ట్ పేరు మీద ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బాప్టిస్ట్ తన టెస్ట్ కెరీర్లో పది టెస్ట్ మ్యాచ్లు ఆడితే అన్నింటిలోనూ టీం గెలిచింది. తన కెరీర్లో ఒక్క టెస్ట్ మ్యాచ్లో కూడా ఓడిపోయింది లేదు. దాంతో ఆల్డిన్ బాప్టిస్ట్ టీంలో ఉంటే టెస్ట్ మ్యాచ్ పక్కా గెలుస్తామన్న నమ్మకంతో ఉండేది విండీస్. తనని ఒక అదృష్టంగా కూడా భావించారు. ఇప్పుడు సేమ్ సీన్ మన టీమిండియాలో కూడా రిపీట్ అవుతుంది. టీమిండియాలో ఉన్న అదృష్టం ఎవరో కాదు, wicket keeper Dhruv Jurel. Dhruv Jurel ఆడిన ప్రతి మ్యాచ్లోనూ ఇండియా గెలిచింది. వికెట్ కీపింగ్, బ్యాటింగ్ చేస్తూ టీంలో చోటు సంపాదించుకున్న జురెల్ టీంకే అదృష్టవంతుడిగా మారిపోయాడు. జురెల్ తన టెస్ట్ కెరీర్లో ఇప్పటి వరకు ఐదు టెస్టు మ్యాచ్లను ఆడితే అన్నింటిలోనూ ఇండియా గెలిచింది. టెస్టుల్లో జురెల్ ఇప్పటి వరకు ఒక్క ఓటమిని కూడా ఎదుర్కోలేదు. దాంతో ధృవ్ జురెల్ టీంలో లక్కీ ప్లేయర్గా మారిపోయాడు. ప్రతి టెస్ట్ సిరీస్లో జురెల్ను ఖచ్చితంగా ఎంపిక చేయాలంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.